నమస్కారం, నేను మీ దాసరి కవిత. ఇప్పుడు వీడియో ఏంటో తెలుసా? నామినేషన్ వేసినప్పుడు స్వతంత్ర అభ్యర్థులని అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ని అధికార పార్టీ వాళ్ళైనా ప్రతిపక్షం వాళ్ళైనా ఇంకొకరైనా ఎందుకు దాడి చేయడానికి కానీ, దాడి చేయడం కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కానీ చూస్తుంటారు కదా. అది మనకు అర్థం కాదు. ఎందుకు వీళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే వీళ్ళకేం నొప్పి, వీళ్ళకేం లాసు, వీళ్ళకేం నష్టం అని మనం అనుకుంటాం కదా. సో కానీ ఎందుకు ఇట్లా చేస్తారు అని నేను కూడా అనుకునేదాన్ని ఒకప్పట్లో. నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, నామినేషన్ స్వతంత్ర అభ్యర్థి వాళ్ళని ఎందుకు దాడులు చేస్తారంటే, ఎందుకు రానివ్వరంటే, ఎందుకు తొక్కేస్తారంటే చెప్పమంటారా? మీకు వినాలని ఉందా? అయితే ఫుల్ వీడియోలో చూడండి, మీకు టోటల్గా వీడియో చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే సో లాస్ట్ నా మీద కూడా ఇలాంటి దాడులు చేసినారు కదా. ఎందుకంటే ఓట్ బ్యాంక్ చీలుస్తాను అంటే నా ఓట్ బ్యాంకింగ్ వల్ల ఒకరు గెలవచ్చు, ఒకరు నష్టపోవచ్చు అన్నమాట. అంటే అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఏదైనా సరే. సో నా ఓట్లు, నాకు వచ్చే ఓట్ల వల్ల వాళ్ళకి లాస్ అవ్వచ్చు అనమాట. సో నాకు వచ్చిన ఓట్ల వల్ల నష్టపోయే అవకాశం ఉంది అంటే అది నా స్వతంత్ర అభ్యర్థిగా నేను చేయడం నాకు ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అది మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ లాస్ట్ 2019లో ఏం జరిగిందంటే, లాస్ట్ 2019లో 18 మంది ఏమో నామినేషన్ వేసినట్లున్నారు, 18 మంది. అందులో 10 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఉన్నారనమాట. అట్లా లాస్ట్ వైసీపీ గెలిచింది కదా ధర్మవరంలో, లాస్ట్ వైసీపీ కేతిరెడ్డికి వచ్చిన ఓట్లు ఎంత అంటే 1,06,000 ఓట్లు వచ్చాయన్నమాట. సో దాని కింద మళ్ళీ అది వైసీపీ నుంచి తెలుగుదేశం సూర్యనారాయణ అంటే వరదాపురం సూర్యనారాయణ అతనికి 91,500 సంథింగ్ చిల్లర వచ్చాయన్నమాట. దాని కింద థర్డ్ ప్లేస్లో జనసేన 6,600 ఓట్లు వచ్చినాయి. దాని కింద నోటా అనేది ఫోర్త్ ప్లేస్ అంటే 1,500 మంది దాదాపు, 1,700 మంది దాదాపు మాకు ఎవరు వద్దని 1,700 మంది నోటాకు ఓటేశారు. అది ఫోర్త్ ప్లేస్లో ఉంది. అంటే సెన్సేషనల్ అనమాట. ఫిఫ్త్ ప్లేస్లో వైసీ హస్తం గుర్తుంది, కాంగ్రెస్ గుర్తు. కాంగ్రెస్ గుర్తు 1,500 ఓట్లతో ఉంది. సిక్స్త్ ప్లేస్లో బీజేపీ ఉంది. బీజేపీకి లాస్ట్ 5 సంవత్సరాల కిందట 2019లో 500 ఓట్లు ఏమో సంథింగ్ వచ్చాయి. దాని కింద ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉన్నారనమాట. ఆరో స్థానంలో 305 ఓట్లు సంథింగ్ ఏదో వచ్చాయన్నమాట. అలా టోటల్గా దాదాపు అతనికి వచ్చినవి, సూర్యనారాయణకి వచ్చినవి 91,000 ఓట్లు, కేతిరెడ్డికి వచ్చినవి 1,06,000 ఓట్లు. అలా చూసుకుంటే దాదాపు 15,000 ఓట్లు చీలిపోయినాయి. 15,000 ఓట్లేనా?
దాదాపు 15,000 ఓట్లు జనసేనకి, మిగతా ఇతర పార్టీలకి, ఇండిపెండెంట్లు కలిపి 15,000 ఓట్లు చీలిపోవడంతో, అలా ఇలా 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 చీలిపోవడంతో తెలుగుదేశానికి లాస్ట్ 15,000 ఓట్లతో ఓడిపోయింది అనమాట తెలుగుదేశం. అందులో కేతిరెడ్డి గెలిచాడు. దాన్ని బట్టి మనకేం అర్థం చేసుకోవాలంటే, నాకు హక్కు ఉంది, మీకు హక్కు ఉంది, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయొచ్చు, ఇతర పార్టీల నుంచి చేయొచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే మేము గెలిచే ఛాన్స్ ఉంది కదా, సో వీళ్ళ వల్ల మాకు ఓట్ బ్యాంకింగ్ తగ్గిపోతుంది, అందువల్ల మేము ఓడిపోయే అవకాశం ఉందనే ఉద్దేశంతో, మనకు చెప్తే మనం వినమనే ఉద్దేశంతో, మంచిగా చెప్తే వినమనే ఉద్దేశంతో కొంతమంది డబ్బులకి ప్రలోభ పెడతారనమాట. మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం సెటిల్మెంట్ చేసుకున్నారంట. కొంతమంది ఏమవుతారంటే వినని వాళ్ళని దాడులు చేయడం, కొట్టించడం, నరికించడం, చంపించడం, ఇలాంటి హౌలే హౌలే పనులు చేస్తారనమాట. అది ఎవరైనా సరే ఈ ఓట్ బ్యాంకింగ్ చీలకూడదనే ఉద్దేశంతో వీళ్ళు అంటే ఎంతసేపు వాళ్ళే గెలవాలి, వాళ్ళదే జరగాలి, వాళ్ళ వంశమే వాళ్ళ జాగిరే అంతా వాళ్ళే గెలవాలి అనే ఉద్దేశంతో ఇంకా పక్కన వాళ్ళని రానివ్వరు అనమాట. ఏముంది, ఇప్పుడు నా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వేసిన, సో పబ్లిసిటీ నాకు కూడా ఉంది, నేను గెలిచొచ్చేమో ధర్మవరంలో, చెప్పలేం కదా. సో వాళ్ళు వేయడం వల్ల వాళ్ళకి గెలిచే ఛాన్స్ ఉంది కదా, అలా ఎందుకు అనుకోరు? ఎంతసేపు మేమే గెలవాలి, మేమే గెలవాలి, మేమే గెలవాలి, ధర్మవరాన్ని మేమే ఏలాలనే ఉద్దేశం తప్ప ఇంకొకటి వేరే వాళ్ళని రానిచ్చే ఉద్దేశం లేదు కదా. ఇలా మొత్తానికైతే ఇది అనమాట. ఎందువల్ల స్వతంత్ర అభ్యర్థులకి దాడులు చేస్తారు, ఎందువల్ల వాళ్ళని అఘాయిత్యానికి పాల్పడతారు, ఎందువల్ల డబ్బులు ప్రలోభ పెడతారంటే ఇందువల్ల అనమాట. అంటే వాళ్ళకి ఓట్ బ్యాంకింగ్ తగ్గడం వల్ల గెలిచే ఛాన్స్ ఉంది, ఓడిపోయే ఛాన్స్ ఉంది అనమాట. ఇంకొకటి గెలిచే ఛాన్స్ అంటే ఓటు చేయడం వల్ల ఓడిపోయేది విన్నాం కానీ గెలిచే ఛాన్స్ ఏందబ్బా అని అనుకుంటారు కదా, ఇక్కడ గెలిచే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు లాస్ట్ జనసేన వేయడం వల్ల 6,000 ఓట్లు ప్లస్ పాయింట్ ఎవరికైనా కేతిరెడ్డికైనా, మైనస్ ఎవరికైనా సూర్యనారాయణ, వరదాపురం సూర్యనారాయణకి ఇలా మైనస్ అయినాయి అనమాట జనసేనతో. సో లాస్ట్ జనసేన 6,000 ఓట్ల వల్ల, మిగతా వాళ్ళ ఓట్ల వల్ల తెలుగుదేశం వరదాపురం సూర్యనారాయణ ఓడిపోవడం జరిగిందనమాట. సో ఈసారి చూద్దాం, ఈసారి 15 మంది బరిలో ఉన్నారు, నోటాలో ఒకరు ఉన్నారు, మొత్తం 16 మంది బరిలో ఉన్నారనమాట. సో నోటాలు కలుపుకుంటే దాంట్లో నా ప్లేస్ ఎన్నో స్థానం వస్తుందో, నేను గెలుస్తానా ఓడిపోతానా, తర్వాత ముందుకి ఇప్పుడు చూసుకుందాం ఎన్ని ఓట్లు వస్తాయి. సో నేనైతే ఓటుకి నోటు ఇవ్వలేదు, బిర్యానీ ప్యాకెట్ ఇవ్వలేదు, మందు బాటలు కూడా ఇవ్వలేదు. సో ఇవన్నీ కాకోకుండా ఎన్ని ఓట్లు వస్తాయి చూడాలి. ఎన్ని ఓట్లు వచ్చినా ధర్మవరం నియోజకవర్గంలో నా ఓట్లు అనేది కీలకమైన ఓట్లు అనమాట. ఇప్పుడు నాకు వచ్చే ఓట్ల బట్టి సో నా ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది. జనాల్లో కూడా వాళ్ళు కూడా నన్ను డిసైడ్ అవుతారు, అంటే నెక్స్ట్ ఈ అమ్మాయికి ఓట్లు వేయచ్చా వేయకూడదా, వేస్తే ఏమవుతుంది వేయకపోతే ఏమవుతుంది అని జనాల్లో కూడా క్వశ్చన్ వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. ఇది ఇక్కడ చూసిన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగితే అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, ఆఖరికి ఎమ్మెల్యే కానీ, లాస్ట్కి రాష్ట్రపతికి కానీ, లాస్ట్కి పిఎం కానీ, సీఎం కానీ, ఇవన్నీ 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 ఇలా దాడులు చేయడానికి కారణం ఇది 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 రీజన్. ఇంతకు మించి ఇంకో రీజన్ ఏం లేదు. వాళ్ళు ఓడిపోతాం, గెలుస్తాం, మేమే ఉండాలి రాజకీయంలో, మేమే ఉండాలి, మేడం సార్ మేడం అంతే అన్నట్టు మేమే రాజకీయాలు చేయాలి, మేమే బతకాలి, మా కిందే అందరూ మా కాళ్ళ కిందే తొక్కబడాలి, జనాలు అప్పుడు మా కాళ్ళు ముక్కుతూ ఇలా ఉండాలి అని వాళ్ళు అనుకోవడం వల్లే స్వతంత్ర అభ్యర్థులు రాలేకున్నారు. జనాలు కూడా ఎట్లున్నారంటే జనాలు కూడా మైండ్ సెట్ మారాలి. ఎప్పుడు వాళ్ళనే కాదు, స్వతంత్ర అభ్యర్థులను కానీ గెలిపిస్తే ఎలా ఉంటుంది, అభివృద్ధి ఎలా జరుగుతుందని వాళ్ళకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, ఏమవుతుంది. పోతే ఏమవుతుంది, 1000 రూపాయలు 2000 నోటు పోతుంది అంతే. మీరు వాళ్ళతో తీసుకోకపోవడం వల్ల మాకు ఓట్లు వేస్తే ఒక ఛాన్స్ యువతకి ఇవ్వండి, చదువుకున్న వాళ్ళకి ఇవ్వండి, వేలిముద్ర వాళ్ళు ఉండే వాళ్ళకి, అంటే వేలిముద్ర అంటే తక్కువ కాదు కానీ సో వాళ్ళే రాజకీయాలు చేసినప్పుడు అనుభవం ఉండే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ పీపుల్సే రాజకీయం వెళితే ఎలా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి. సో ఇది ఈరోజు స్వతంత్ర అభ్యర్థుల మీద ఎందుకు దాడులు చేస్తారనే వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి ఏదైనా సరే. సో నెక్స్ట్ మళ్ళీ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు, బిజీగా ఉన్నా, బాయ్ బాయ్.